Hey guys, welcome back to our channel. So ఈ వ్లాగ్ వచ్చేసి మేము వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం అనమాట. లాస్ట్ వీక్ ఆఫ్ శ్రావణ మాసంలో మాకు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి వీలైంది అనమాట. సో రేపు వరలక్ష్మి వ్రతం చేస్తాం. సో ఈ బ్యాక్డ్రాప్ మొత్తం ఇప్పుడు డెకరేషన్ చేస్తున్నాం అనమాట. సో ఎలా చేస్తానో ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఇది అమ్మవారి శారీ అనమాట. సో మేము మొన్న షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా, సో అప్పుడు ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను. సో ఇవన్నీ డెకరేషన్. సో ఇవన్నీ డెకరేషన్ ఫ్లవర్స్ అనమాట. సో ఇప్పుడు ఇవన్నిటితోనే డెకరేషన్ చేయాలి. ఫ్లవర్స్ ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇక్కడ ప్యాక్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఇది బ్యాక్ డ్రాప్. సో మేము యాక్చువల్లీ అనుకున్న థీమ్ ఇదనమాట. సో ఇలా డెకరేషన్ చేద్దాం అనుకున్నాం, బట్ మాకు బ్యాక్ డ్రాప్ ఈ థీమ్లో దొరకలేదు. సో అందుకనే ఓన్లీ అరిటాకుల బ్యాక్ డ్రాప్ తీసుకున్నాం. సో దాని మీద సేమ్ ఫ్లవర్స్, లోటస్ అవన్నీ పేస్ట్ చేస్తాం అనమాట. అరిటాకులతో ఉంది. అరిటాకులు బ్యాక్ డ్రాప్. పిన్స్, ఈ పిన్స్ తోటి పెట్టడానికి. అండ్ ఇంకా కొన్ని లోటస్. సో ఈ లోటస్ అన్నిటిని థ్రెడ్ కట్టి ఇవి హ్యాంగ్ చేయాలన్నమాట. సో చూడడానికి గ్రీన్ పింక్ చాలా బాగుంటుందని చెప్పి పింక్ తీసుకున్నాను. Let's get start the video. So ఇక్కడ నేను మా మమ్మీ ఇద్దరం కలిసి ఇక్కడ బ్యాక్ డ్రాప్ సెట్ చేస్తున్నాం అనమాట. సో అవన్నీ బ్యాక్ డ్రాప్ని మొత్తం పిన్స్తోనే అరేంజ్ చేస్తున్నాం. సో that అది స్టిఫ్గా ఉండడానికి, పూలు పెట్టినా సరే మళ్ళీ కింద పడకుండా ఉండడానికి. సో బ్యాక్ డ్రాప్ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నేను పువ్వులన్నీ అరేంజ్ చేస్తున్నాను అనమాట. సో ఫైనలీ పువ్వులన్నీ అయితే పెట్టేసాను అనమాట. సో ఫస్ట్ నేను పిన్స్తోనే ట్రై చేసిన, బట్ అవి హెవీ వెయిట్కి అవి ఆగడం లేదు. సో థ్రెడ్తో స్టిచ్ చేసేసాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఫ్లవర్స్ని కూడా థ్రెడ్తోనే స్టిచ్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే డబుల్ టేప్ పెట్టి ట్రై చేశాను, బట్ అది కూడా స్టిక్ అవ్వట్లేదు, ఊరికే కింద పడిపోతుంది. సో లోటస్కి కూడా థ్రెడ్తోనే ఇట్లా స్టిచ్ చేసేసాను అనమాట. సో that అది ఫిక్స్ అయి ఉంటుంది, ఊరికే పడిపోకుండా ఉండడానికి.
కొంచెం కింద కొంచెం. అది పెద్దదా?
అన్న ఒకటే సైజ్.
సో ఫైనల్లీ డెకరేషన్ అయితే ఇలా అయిపోయింది అనమాట. సో ఫైనల్గా డెకరేషన్ అయితే సూపర్ వచ్చిందనమాట. సో మీకు ఎలా అనిపించిందో let me know in the comment section. And ఇక్కడ మా మమ్మీ అమ్మవారిని పెట్టే ముందే కింద ఫ్లోర్ అంతా కొంచెం క్లీన్ చేసి దాని మీద ముగ్గు, కొంచెం పసుపు, కుంకుమ అవన్నీ వేసిందనమాట. సో that ఇప్పుడు ఆ ముగ్గు మీద అమ్మవారిని కూర్చోపెట్టాలి. అండ్ ఇక్కడ నేను అమ్మవారికి శారీ ఎంత సైజులో కట్టాలి అంతా సెట్ చేసుకుంటున్నాను అనమాట. సో that దాన్ని బట్టి నేను ప్లేట్స్ అనేవి డ్రేప్ చేస్తున్నాను ఇక్కడ. సో శారీ డ్రేపింగ్ అయితే చాలా కష్టపడిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చేసింది. అండ్ మంచిగా వడ్డానం అవన్నీ పెట్టి సెట్ చేసేసాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ కొబ్బరికాయ అంతా పెట్టేసి అమ్మవారి ఫేస్ని అయితే కొబ్బరికాయకి టై చేస్తున్నాం అనమాట. ఫేస్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ జ్యువెలరీస్ అవన్నీ కూడా వేసేసాం అనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది అండ్ 2 o'clock అనుకుంటా. హే గాయ్స్, సో నైట్ అయితే మొత్తం ఇదంతా డెకరేషన్ చేసేసరికి మాకు 1-2 అయిపోయింది అనమాట. సో పడుకొని ఇప్పుడే లేచి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇవన్నీ సెట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మిగతా డెకరేషన్ పువ్వులు అవన్నీ పెట్టడం చేసేది చూపిస్తాను. నైట్ డెకరేషన్ అవంతా చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా మిగతా పనులన్నీ మార్నింగే లేచి చేసుకుందాం అని చెప్పేసి చిన్న చిన్న పనులు అని చెప్పి మార్నింగే లేచి చేసుకున్నాం అనమాట. సో అన్నీ అయిపోయినాయి. ఇక్కడ నేను పువ్వులు అవన్నీ డెకరేషన్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ దేవుని విగ్రహాలకి అండ్ పూజ సామాన్ అన్నిటికీ గంధం ఇంకా కుంకుమ పెడుతున్నాను అనమాట. సో గాయస్, ఇవన్నీ ముగ్గులు మా మమ్మీ వేసిందనమాట. సో వీడియోలో అవన్నీ పెట్టు అని చెప్పి వీడియో తీయమంటే తీస్తున్నాను. ఎలా ఉన్నాయో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో గాయస్, ఫైనల్లీ అయితే రెడీ అయిపోయామన్నమాట. సో కింద అమ్మవారు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము రెడీ అయిపోయి కింద పూజకి వెళ్ళాలి. సో నైట్ అయితే రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేయడానికి అంత టైం లేకుండే. సో మార్నింగే అక్క వాళ్ళందరూ వచ్చేసి హెల్ప్ చేస్తున్నారు అనమాట రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేయడంలో. అండ్ ఇక్కడ మమ్మీ పూజకు అన్నీ సెట్ చేసుకుంటుంది.
సర్వమాయురుపాసతాం. సర్వేభ్యో భక్తమాహేశ్వరేభ్యో నమః. సర్వే శివ శివ శంభోరాఘ్నయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః శివ సర్వాలంకార ముఖ్యా హి దేవత్వం ప్రతిగృహ్యత కామసంభవః కుంకుమేనార్చితే దివ్యం అత శాంతిం ప్రయచ్చ మే. అందరు కూడా గణపతి దగ్గర పసుపు కుంకుమ అక్షంతలు వేసిన తర్వాత విడిపు పశుమాన్ భవతి చంద్రమావా.
కాదు, మీరందరూ.
ఓం సుఖకర్తా దుఃఖహర్తా వార్తా విఘ్నాచి నుర్వే పుర్వే ప్రేమ కృపా జయాచి సర్వాంగే. అలా అన్న తర్వాత సుముఖష్టైగా పూలు పట్టుకోండి. హిరణ్మయీం లప్యాయ స్వసమేతు తే విశ్వతః సోమ వృక్ష్ణియం రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదా. ఓం విభూత్యై నమః.
డోరే.
ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై వదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై
దీపాలు
నమః. ద్వితీయ గ్రంథిం పూజయామి. లోక అమ్మ మీరు కూడా ఈ యొక్క మంత్రము చెబుతూ కట్టాలి అమ్మవారికి. బధ్నామి దక్షిణే పుత్ర పౌత్రాభి వృద్ధించ. ఇంద్రాది దిక్పాలకులను స్తుతి స్తోత్రాలతో ఆయనను కీర్తిస్తూ ఉన్నారు ఆ పరమశివుణ్ణి. అయితే ఆ మహోత్తర ఆనంద
నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
సక్సెస్ఫుల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ పూజ చాలా బాగా జరిగిందనమాట. అండ్ మా అమ్మవారిని చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా.
పసుపు కూడా పెట్టాలి.
కడుక్కొని.
మా ఇంట్లో మంచిగా ఉందా లేదా?
ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. వచ్చింది ఎవరు? మహాలక్ష్మి.
వచ్చింది ఎవరు మా ఇంటికి? మహాలక్ష్మి. ధనలక్ష్మి.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వచ్చింది ఎవరు మా ఇంటికి?
లక్ష్మీదేవి.
తీసుకునేది ఎవరు?
లక్ష్మీదేవి.
ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వచ్చింది ఎవరు మా ఇంటికి?
ధనలక్ష్మి వచ్చింది.
ఇస్తున్నామ్మ వాయనం.
అదే.
ఇస్తున్నామ్మ వాయనం.
అమ్మా,
వచ్చింది ఎవరు? మహాలక్ష్మి.
అని చెప్పలే, చేంజ్ వస్తుంది.
ఇస్తున్నామ్మ వాయనం.
అక్క, నీ సైజ్.
ఇస్తున్నామ్మ వాయనం. ఇస్తున్నామ్మ వాయనం. ఇస్తున్నామ్మ వాయనం.
వేసుకున్నావా?
ఇస్తున్నామ్మ వాయనం.
చాలా పైకి.
మంచిగా ఈరోజు ఏ తప్పు ఉండదు.
దీర్ఘ సుమలింగలి నూరేళ్ళు బిడ్డ.
ఎప్పుడు మంచిగా నిండా నూరేళ్ళు
వచ్చే సంవత్సరం మంచిగా తులం కొని.
అయ్యా.
చేసింది టెండర్.
మంచిగా గిరాకైతే కొరుతుంది.
సో గైస్, ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది అనమాట. సో అమ్మవారు ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం స్పెషల్ మా ఇంట్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. సో ఫస్ట్ వైట్ రైస్, పులిహోర, దద్దోజనం, పప్పు, అండ్ ఇది దొండకాయ మసాలా, అండ్ ఇది ఆలుగడ్డ వంకాయ, అండ్ ఇది పాయసం, అండ్ ఇది పరమన్నం. అండ్ మా చెల్లె ఫేవరెట్ పూర్ణాలు అనమాట. బట్ ఇవి అంత మంచిగా రాలేవు, బట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే please do like, share and subscribe to our channel. See in the next vlog. Bye.